అవకాశం ఇచ్చిన బ్రదర్ గారికి వందనాలండి.
వందనాలు సార్, thank you అండి. సమయాన్ని రాజకుమార్ గారికి అప్పగిస్తున్నాము.
ఉదయకాల సమయంలో ఈ విధమైనటువంటి తరగతుల ద్వారా ప్రతినిత్యం మనం దేవుని వాక్యం నేర్చుకునే అవకాశాన్ని కలిగి ఉంటున్నాము. ఈ సమయాన్ని మనందరికీ అనుకూలపరుస్తున్నటువంటి తండ్రిని దేవుని కృతజ్ఞతలు. ఇలాంటి క్రమంలో మనల్ని అందరినీ కూడా నిరంతరం నడిపిస్తున్నటువంటి సహోదరులు రవి గారికి, అలాగే ఉదయకాల సమయంలో ఏకీభించినటువంటి మా సహోదరులకు, అలాగే ఆయా స్థానిక సంఘ సభ్యులకు యేసుక్రీస్తు నామమున హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈనాటి ఉదయకాల ధ్యాన క్రమంలో లోతును గురించి, లోతుగా అనేటువంటి పాఠాలలో నుంచి లోతు గురించి విన్నాము. లోతుగారి భార్య గురించి మనం విన్నాము. లోతుగారు ఉండేటువంటి సొదొమ గొమొర్రా పట్టణాల గురించి కూడా సహోదరు ద్వారా చాలా చక్కగా మనం విన్నాము. ఈ సమయమందు లోతుగారి కుమార్తెలను గురించి ఇరవై నిమిషాల పాటు దేవుని వాక్య భాగంలో నుంచి మనం ధ్యానించుకుందాము. లోతుగారి యొక్క కుమార్తెలను గురించి ఇలాంటి విషయాలు తక్కువ టైంలో త్వరగా అర్థం చేసుకోగలగాలి అంటే పాయింట్ వైజ్గా చెబితేనే త్వరగా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లోతు కుమార్తెలను గురించి రెండు భాగాలుగా మనం నేర్చుకుందాము. మొదటి భాగములో గొప్ప తత్వము గల కుమార్తెలుగా కనపడతారు. మొదటి భాగములో గొప్ప తత్వము గల కుమార్తెలుగా కనపడతారు. రెండవ భాగములో ఘోర పాపము చేసిన కుమార్తెలుగా కనపడతారు. గొప్ప తత్వము అంటే మంచి స్వభావము, మంచి గుణము కలిగినటువంటి కుమార్తెలుగా. ఘోర పాపము అని అంటే ఊహించడానికి కానీ చెప్పటానికి కానీ అసహ్యకరమైనటువంటి పాపాన్ని చేసినటువంటి కుమార్తెలుగా లోతుగారి కుమార్తెలను మనం చూస్తాము. ఈ రెండిటిలో మొదటి భాగములో మనం చూసినట్లయితే, అనగా గొప్ప తత్వము గల కుమార్తెలుగా అనే భాగములో మనం చూసినట్లయితే, అందులో ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం ప్రకారంగా సొదొమ గొమొర్రా పట్టణములో నాశనము చేయబడే సమయానికి లోతుగారి యొక్క ఇద్దరు కుమార్తెలు కూడా వివాహ వయసునకు వచ్చినటువంటి యవనస్తులుగా కనపడతారు. వివాహ వయసునకు వచ్చినటువంటి యవనస్తులుగా వాళ్ళు మనకు కనపడతారు.
ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం ప్రకారంగా వివాహ వయసుకు వచ్చిన వాళ్ళ కుమార్తెలకు లోతు గారు పెండ్లి సంబంధములో కూడా కుదిరి చేసినట్లుగా మనకు కనపడుతుంది. తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న అల్లుల యొద్దకు వెళ్ళి అనే పదాన్ని అక్కడ మనం చూస్తాము. అంటే వారు వివాహ వయసుకు వచ్చిన యవనస్తులుగా ఉన్నారు. వారికి పెళ్లి సంబంధాలు కూడా కుదర్చబడినటువంటి విధానంను మనం చూస్తాము. దీనిలో వాళ్ళ యొక్క గొప్ప స్వభావాన్ని మనం కనుగొనగలగాలి అంటే లోతు ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనములో మాట్లాడిన మాటను మనం చూస్తే, ఇదిగో పురుషుని కోడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలకు తీసుకుని వచ్చేదను, వారిని మీ మనస్సుకు వచ్చినట్లు చేయుడి అనేటువంటి పదాన్ని ఇక్కడ వాడటాన్ని మనం మాట చూస్తాము. ఇది లోతు గారు మాట్లాడిన ఒక కఠినమైనటువంటి మాట. నిజంగా ఈ మాట మాట్లాడుతున్నప్పుడు ఒక తండ్రి అలా మాట్లాడుతుంటే కుమార్తెలు ఆ తండ్రి విషయమై ఎలాంటి ఆలోచన కలిగిన వారుగా ఉంటారు? ఎవరో పరిచయం లేని వ్యక్తులను కాపాడటం కోసం మమ్ములను ప్రమాదంలో పడేస్తున్నాడంటే అసలు ఈయన తండ్రేనా? ఈయన తండ్రిగా మేము ఎలా భావించాలి అనేటువంటి మనసు ఆలోచన అనేది వాళ్ళకి రావాలి. నిజంగా పరిచయం లేనటువంటి వాళ్ళు ఇంటికి ఆతిథ్యం కోసం వచ్చారు. ఇంటికి ఆతిథ్యాన్ని తీసుకొచ్చినటువంటి లోతు పరిచయం లేని వాళ్ళ కోసం తను కన్నటువంటి ఇంతకాలం పెంచినటువంటి కుమార్తెలనే ఆ రాత్రి ప్రమాదకరణ పరిస్థితుల్లోనికి పడవేయటానికి మాట్లాడిన మాటలు మనం చూస్తాము. నిజంగా లోతు కూడా ఇలా అనటంలో గల కారణం ఏంటి? కుమార్తెల విషయమే లోతు గారు ఇలా ఎందుకు అనుంటాడు అంటే, అంతకుముందు లోతు తన జీవితంలో దేవుని శక్తిని చూసిన సంఘటనలు చాలా కనపడతాయి మనకి. ఉదాహరణకి ఆదికాండం పన్నెండో అధ్యాయములో పది నుంచి ఇరవై వచనాలు మనం చదివితే, ఈ పన్నెండో అధ్యాయంలో అబ్రహాము, లోతు, అబ్రహాము భార్య అయిన శారా వాళ్ళ ఆస్తి అంతా తీసుకునే వాళ్ళు ఐగుప్తు నుంచి కాన కల్దీయా నుంచి కనాను దేశానికి వచ్చారు. కనాను దేశంలో కరువు ఉన్నందున కనాను దేశాన్ని నుంచి ఐగుప్తు దేశానికి వాళ్ళు వెళ్ళారు. ఐగుప్తు దేశానికి వెళ్ళగానే అబ్రహాము భార్య అయిన శారాను ఐగుప్తు రాజైన ఫరో ఎత్తుకుని పోయినప్పుడు లోతు తన ముందు చూసిన దేవుని గొప్ప కార్యం ఒకటి ఉంది. అబ్రహాము భార్య అయిన శారాను ఫరో ఎత్తుకుపోయినప్పుడు ఈ వచనములో దేవుడు ఫరో ఇంటిలో గొప్ప వేదన కలుగ చేయటాన్ని బట్టి ఫరో భయపడి మరలా అబ్రహాము భార్యను తీసుకుని వచ్చి నమస్కరించి అప్పగించేశాడు. అంటే దేవుని యందు విశ్వాసం ఉండి మనం చేసే పని న్యాయమైందైతే ఎలాంటి అపాయము ఎలాంటి ఇబ్బందిని కూడా దేవుడు కలగచేయడు అనే విషయం ఆనాడు అబ్రహాముకు తెలుసు. అలాగే లోతు కూడా నీతిమంతుడని బైబిల్లో సాక్ష్యం ఇచ్చింది కనుక లోతు కూడా తన కుమార్తెల విషయంలో ఈ విధమైన ఆలోచన కలిగినటువంటి వాడుగా వారిని పంపిస్తానని అని ఉండవచ్చు. కానీ ఈ విషయంలో మనం చూసినట్లయితే కన్న తండ్రే తమ కూతుర్లని ఈ విధమైన ప్రమాదంలోనికి పంపించి ఆలోచన చేశాడు. అలా ఆలోచన చేసిన తర్వాత అంటే ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో వాళ్లను ప్రమాదంలో పడేయటానికి ఇష్టపడ్డాడు లోతు ఒక తండ్రిగా. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో లోతుతో పాటు సొదొమ గొమొర్రా విడిచిపెట్టి బయటికి రండి అని చెప్పగానే లోతు కుమార్తెలు కూడా లోతుతో పాటు బయటకు వచ్చిన సందర్భాన్ని మనం చూస్తాం. అంటే పంతొమ్మిది ఎనిమిదిలో అలా మాట్లాడిన తండ్రిని పంతొమ్మిది పదిహేనులో పిల్లలు మరలా ఎలా అనుసరించి రాగలిగారు అంటే వాళ్ళకి తండ్రి పట్ల కుటుంబం పట్ల ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి మంచి స్వభావము అక్కడ మనకు కనబడుతుంది. ఒక తండ్రే అలా మాట్లాడాడు. ఇలాంటి వాడు తండ్రా, ఇలాంటి తండ్రి మాట మేము ఎందుకు వినాలి అని వాళ్ళు అనుకోలేదు. ఇక రెండవది, తండ్రితో పాటు సొదొమ గొమొర్రా విడిచిపెట్టి వెళ్ళిపోవాలా, లేదా పెళ్లి చేసుకునేవారు ఎవరో తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలా? ఇక్కడ లోతు కుమార్తెలకు రెండు ఆలోచనలు. ఒకటి, పెళ్లి చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళతో ఉందామా? రెండు, పెంచిన తల్లిదండ్రుల మాట విని వాళ్ళ వెనకాల వెళదామా అనేటువంటి రెండు ఆలోచనలు వచ్చినాయి. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు మంచి తత్వము కలిగినటువంటి కుమార్తెలుగా వాళ్ళు చేసిన ఆలోచన, తీసుకున్న నిర్ణయమే వాళ్ళని కాపాడింది. నిజమే, నేటి దినాలలో కూడా పెళ్ళి అయిపోతే దేవుడే చెప్పాడు, బైబిల్ ప్రకారంగా పెళ్ళి అయిపోతే భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ విడనాడకూడదు. ఆదికాండము రెండు ఇరవై నాలుగు ప్రకారంగా కానీ, మత్తయి సువార్త పంతొమ్మిది ఆరు ఏడు వచనాల ప్రకారంగా కానీ తెలియపరచబడిన మాట ఏంటి? వారిద్దరూ ఏక శరీరమై ఉంటారు. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరు చేయకూడదు అనే మాటను అక్కడ మనం చూస్తాము. వివాహం అయితే వారిద్దరిని వేరు చేయకూడదు, వారిద్దరూ వేరవ్వకూడదు. కానీ ఇక్కడ లోతు కుమార్తెలకి వివాహం అవ్వలేదు. పెండ్లి కాకమునుపు ఇప్పుడు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఒకటి, పెంచిన తల్లిదండ్రుల మాట విని వాళ్ళ వెనకాలే ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలా? రెండు, పెండ్లి చేసుకునే వాళ్ళు ఎలాగా తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలా? పెండ్లి కాకముందు మంచి స్వభావం కలిగిన కుమార్తెలు ఎవరైనా ఎలా ఉండాలో లోతు యొక్క కుమార్తెల మొదటి భాగంలో మనం చూస్తాము. పెండ్లి కాకముందే నేటి దినాలలో అనేక మంది యవనస్తులు ప్రేమించినామనే ఒక కారణాన్ని బట్టి తల్లిదండ్రులను విడిచిపెట్టి ఘోరమైనటువంటి పాప పరిస్థితుల్లోకి వెళ్ళి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కానీ లోతు కుమార్తెలైతే పెండ్లాడనై ఉన్నటువంటి వారి కొరకు ఆలోచించకుండా పెంచిన తల్లిదండ్రుల మాటలకే విలువనిచ్చినట్లుగా మనం చూస్తాము. ఇలాంటి సందర్భాన్నే ఆదికాండం ఇరవై నాలుగు యాభై ఒకటిలో కూడా చూస్తాము. ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయం యాభై ఒకటో వచనములో రిబ్కాకు ఈ వివాహ సంబంధం వచ్చినప్పుడు కూడా రిబ్కా తండ్రి బెతూయేలు ఒకే మాట అన్నాడు, ఇదిగో ఈమెను తీసుకుని వెళ్ళిపోమ్మని. అసలు రిబ్కాకి ఇస్సాకు ఎలా ఉంటాడో తెలియదు, కానీ తండ్రి మాటకు విలువిచ్చినటువంటి కుమార్తెగా ఆదికాండం ఇరవై నాలుగు యాభై ఏడు యాభై ఎనిమిదిలో ఆమెను బెతూయేలు అడిగాడు, నేను చెప్పినట్లుగా నీవు ఈ దాసుని యొక్క యజమాను కుమారుని వివాహం చేసుకుంటావంటే వెంటనే రిబ్కా నేను పోవదును అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాము. అంటే లోతు కుమార్తెలు కానీ రిబ్కా కానీ తల్లిదండ్రుల మాటకు విలువనిచ్చినటువంటి వాళ్ళుగా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఒక అమ్మాయిని ప్రేమించాను అనే ఉద్దేశాన్ని కలిగి కాక పెండ్లి కాక మునుపు తల్లిదండ్రుల మాటకే విలువనిచ్చిన వారుగా వాళ్ళు ఉన్నారు. అందుకే లోతు కుమార్తెలు అంత గొప్ప తత్వం గలవారై ఉన్నారు కనుక సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయబడినప్పుడు వారు తప్పించబడినట్లుగా మనం చూస్తాము. ఎఫెసీ పత్రిక ఆరాధ్యాయం ఒకటో వచనంలో కూడా దేవుడు తెలియపరుస్తాడు, పిల్లలారా మీ తల్లిదండ్రులకు మీరు విధేయులయ్యుండుడి, ఇది ధర్మమే. యవనస్తులైన ఏ కుమారుడైనా ఏ కుమార్తె అయినా మొదట వాళ్ళు తల్లిదండ్రుల మాటకు విలువనివ్వాలి, తల్లిదండ్రులకు లోబడే వాళ్ళుగా ఉండాలి, తల్లిదండ్రుల యొక్క ఆలోచన గౌరవించాలి. అప్పుడే వాళ్ళ జీవితాలు మేలుకరంగాను క్షేమకరంగాను ఉంచబడతాయనేది మనం చూడొచ్చు. ఇది లోతు కుమార్తెల యొక్క మొదటి భాగములో మనం చూస్తాము. ఆ తదుపరి లోతు కుమార్తెల యొక్క రెండవ భాగములో లోతు కుమార్తెల ఘోర పాపాన్ని మనం చూస్తాము. ఇది ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై నుండి ముప్పై ఎనిమిది వచనాలలో ఈ భాగాన్ని మనం చూస్తాము. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము ముప్పై నుండి ముప్పై ఎనిమిది వచనాల్లో చాలామంది బైబిల్లో ఇది వ్రాయబడకుండా ఉంటే బాగుండు అని చాలామంది నాతో కూడా అన్నారు. ఎందుకనగా అక్కడ జరిగినటువంటి సందర్భం చదవటానికి కానీ ఊహించటానికి కానీ అత్యంత అభ్యంతరకరంగాను అసహ్యకరంగాను ఉంటుంది.
ఒక ఆయన అన్నాడు కూడా, ఇలాంటి సంఘటనలు బైబిల్లో ఎందుకున్నాయి, పిల్లలు కూడా బైబిల్ చదువుతూ ఉంటారు కదా, మరి వాళ్ళు దీన్ని ఎలా చదవగలుగుతారు, మాకే ఈ విషయంలో చాలా అసహ్యకమనేది అనిపిస్తుంది అనే మాట మాట్లాడారు. నిజమే, ఇలాంటి అసహించుకునేటువంటి సంఘటన అక్కడ ఏం జరిగింది ఒకటి, ఏం జరిగింది ఒకటి, దేవుడు దాన్ని ఎందుకు రాయించాడు అనే రెండు విషయాలు మనం నేర్చుకుందాము. లోతు కుమార్తెల ఘోర పాపముగా ఎంచబడటానికి ఏం జరిగింది, ఎందుకు దేవుడు రాయించాడు మనం చూడాలి అంటే, అందులో మొదటిగా ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం ప్రకారంగా సొదొమ గొమొర్రా పట్టణాలు కాలిపోతున్నప్పుడు లోతు దేవుడు చెప్పిన పర్వతానికి వెళ్లకుండా నేను దగ్గరలో ఉన్న ఈ ఊరుకు వెళతానని చెప్పి ఆ ఊరుకు పరిగెత్తుకు వెళ్ళాడు, తన కుమార్తెలను తన భార్యని కూడా తీసుకుని. ఆ ఊరు పేరు సోయారు. ఈ సోయారుకు వచ్చిన తర్వాత లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. ఈ సోయారు ప్రాంతంలో లోతు తన ఇద్దరు కుమార్తెలతో నివాసం ఉంటున్నాడు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనములో సోయారులో ఉండటానికి కూడా లోతుకు భయం వేసింది. సోయారులో ఉండటానికి లోతు భయపడి దేవుడు చెప్పిన ఆ పర్వతానికి వెళ్ళిపోయి ఆ పర్వతం దగ్గర ఒక గుహలో లోతు గారు తన కుమార్తెలతో నివాసం ఉంటున్నాడు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనములో లోతు కుమార్తెలు అజ్ఞానముగా ఆలోచన చేసి చేసిన గొప్ప పాపాన్ని మనం చూస్తాం. దీన్ని అజ్ఞానముగా అనే పదాన్ని ఎందుకు నేను వాడటం జరిగింది అంటే, ఆదికాండములో పంతొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఒకటో వచనములో వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలను మనం చూస్తాము. ఆదికాండం పంతొమ్మిది ముప్పై ఒకటిలో ఇట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడు లేడు అనే పదాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ గుహలో తండ్రి ఈ ఇద్దరు కుమార్తెలే ఉంటున్నారు. ఈ లోతు గారి ఇద్దరు కుమార్తెల్లో పెద్ద కుమార్తె చిన్న కుమార్తెతో అన్న మాట చూడండి, ఏమందంటే, మన తండ్రి ముసలివాడైపోయాడు, లోక మర్యాద చొప్పున మనతో పోవటానికి లోకములో ఏ పురుషుడు లేడనే పదం. లోకములో ఏ పురుషుడు లేడు. నిజానికి పురుషులు లేనటువంటి ప్రాంతాలేంటి? అసలు మనుషులే లేని ప్రాంతంగా సొదొమ గొమొర్రా పట్టణాలు మాత్రమే. కానీ వీళ్ళ ఆలోచన ఏంటి? అసలు ప్రపంచంలో పురుషులే లేరు కాబట్టి, లోకంలో పురుషులే లేరు కనుక, మన తండ్రి కూడా ముసలివాడైపోయాడు, కొద్ది దినాలకు చనిపోతాడు కనుక, తర్వాత మన వంశము అంతరించిపోకున్నట్లుగా మనము మన తండ్రితో పాపము చేసి తండ్రి వలన మన వంశాభివృద్ధిని కలుగు చేసుకుందామని ఆలోచన వాళ్ళు చేశారు. చేసి జరిగినటువంటి సంఘటన మనకు తెలుసు. ఆ తండ్రి అయిన లోతుకు ద్రాక్షారసాన్ని పట్టించి ఆయన మత్తులో ఉండగా పెద్ద కుమార్తె తండ్రితో పాపము చేసి ఒక కుమారుని కన్నది. అలాగే మొదటి రోజు పెద్ద కుమార్తె తండ్రితో ఆ విధమైన సంబంధాన్ని కలిగి ఉంటే, రెండవ రోజు కూడా మరలా లోతుకు ద్రాక్షరసాన్ని పట్టించి ఆ మత్తులో ఉండగా రెండవ కుమార్తె కూడా తండ్రితో ఆ విధమైన సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు, ఇలా తండ్రికి తెలియకుండా మత్తులో ఉన్నప్పుడు ఇరువురు కుమార్తెలు తండ్రితోనే పాపము చేసి ఆ తండ్రి వలన వాళ్ళు ఇద్దరు కుమారులను కన్నారు. పెద్ద కుమార్తె అదే తండ్రి వలన మోయాబు అనేటువంటి కుమారుని కన్నది. ఆయన ఆ తర్వాత కాలంలో మోయాబీయులందరికీ మూల పురుషుడయ్యాడు. అలాగే లోతుగారి చిన్న కుమార్తె తండ్రి వలన బెన్నామి అనేటువంటి కుమారుని కంది. ఆయన ఆ తర్వాత కాలంలో అమ్మోనీయులు అనేటువంటి జాతి అంతటికి కూడా మూల పురుషుడుగా ఉన్నాడు. ఇది ఏం జరిగిందనే దానికి ఆన్సరు. కానీ ఈ జరిగిన దీనిని దేవుడు ఎందుకు రాయించాడు అనేది ఇప్పుడు మనకి ప్రాముఖ్యమైంది. ఇంత అసభ్యకరమైనటువంటి సందర్భాన్ని దేవుడు ఎందుకు రాయించాడు అని అంటే, బైబిల్లో దేవుడు ఇలాంటి పాపాలు చెయ్యమని అయితే రాయించలేదు. దేవుడు ఏ సంఘటన మన కొరకు రాయించినా దాని యొక్క అర్థం ఏమిటి? అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఈ సంగతులు వారికి దుష్టాంతములుగా సంబంధించి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నవి అనే మాట అక్కడ మనం చూస్తాము. అంటే లోతుగారి యొక్క కుమార్తెల పాపమే కానీ, దావీదు గారు చేసినటువంటి పాపమే కానీ, అలాంటి పాపములన్నీ కూడా బైబిల్లో దేవుడు ఎందుకు రాయించాడంటే, అలా మీరు కూడా పాపాలు చేయమని కాదు, కానీ అలాంటి పాపము చేసిన వాళ్ళ యొక్క స్థితిని మీరు తెలుసుకున్నప్పుడు అలాంటి పాపము చేయటానికి మీరు భయపడతారని, అలాంటి పాపమునకు మీరు దూరముగా ఉంటారు అని ఆనాటి సంఘటన నేడు మనకు బుద్ధి కలగటానికి దేవుడు రాయించాడు. అలాగే ఈ లోతు కుమార్తెలు చేసినటువంటి పాపమును బట్టి వారి యొక్క తర్వాత స్థితి ఏమైంది అనేది మనం లేఖనాల్లో మనం చూసినట్లయితే, ఇలాంటి పాపము చేసినట్టు ఆ కుమార్తెల విషయంలో ద్వితీయోపదేశ కాండం మనం చూసినట్లయితే ఇరవై మూడో అధ్యాయము మూడో వచనములో ఒక వాక్య భాగం ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనములో పరలోకమందున్న దేవుడు ఈ లోతుకి ఆయన ఇద్దరు కుమార్తెలకు పుట్టినటువంటి బిడ్డల విషయమై ఒక ఖచ్చితమైనటువంటి ఆజ్ఞను లేక నిర్ణయాన్ని ఇశ్రాయేలు జనాంగం అంతటికి కూడా తెలియపరిచినట్లుగా ఆయన యొక్క మాటల్లో మనం చూస్తాము. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడో అధ్యాయము మూడో వచనం మనం చూసినట్లయితే, అమ్మోనీయుడే గాని, అనగా అమ్మోనీయుడు అంటే ఎవరు?
లోతు యొక్క చిన్న కుమార్తె కుమారుని యొక్క కుమార్తె యొక్క కుటుంబము అమ్మోనీయుడే కానీ మోయాబీయుడే కానీ యెహోవా సమాజములో చేరకూడదు, వారిలో పదియవ తరము వారైనను ఎన్నడూ యెహోవా సమాజములో చేరకూడదు అని. అనగా ఇక్కడ లోతు కుమార్తెలు చేసిన ఆ పాపాన్ని బట్టి దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి శాశ్వతమైనటువంటి శిక్ష ఏమిటి అంటే, ఆ తర్వాత ఆ కుటుంబంలో ఎవ్వరు కూడా దేవుని మందిరానికి వచ్చే అర్హత వాళ్ళు కలిగి లేరు. దేవుడు చెప్పాడు, ఈ అమ్మోనీలే కానీ మోయాబీలే కానీ వాళ్ళ కుటుంబ సభ్యులలో ఎవ్వరూ కూడా దేవుని మందిరానికి రాకూడదు అనే విషయాన్ని ఈ పాపాన్ని బట్టి అక్కడ దేవుడు ఖచ్చితంగా ఖండించినట్లుగా మనం చూస్తున్నాము. ఇది మాత్రమే కాదు, నెక్స్ట్ ఈ పాపాన్ని బట్టి దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆజ్ఞలలో ఒక ప్రధానమైనటువంటి ఆజ్ఞలు ఇక్కడ జరిగిన ఈ ఒక్క సంఘటనను బట్టి దేవుడు ఆ తర్వాత ఇలాంటి పాపములను పూర్తిగా తీసివేయటానికి లేవియ కాండములో పంతొమ్మిదో అధ్యాయములోను పద్దెనిమిదో అధ్యాయములోను ఇరవయో అధ్యాయములోను మూడు అధ్యాయాలలో ఇదే రకమైన పాపాను గురించి ఖచ్చితంగా హెచ్చరిక చేశాడు. చాలామంది అనుకోవచ్చు, ఆదికాండం చదివి అలాంటి పాపము చేసిన దాన్ని దాన్ని దేవుడు దాయి రాయించాడంటే అలాంటి పాపాలు చేయమని ప్రోత్సహిస్తున్నాడని. కానీ జరిగిన ఆ సంఘటనను బట్టి ఆ కుటుంబాన్ని శాశ్వతంగా దేవుడు తన మందిరానికి దూరం చేశాడు. రెండవది, అలాంటి సంఘటన మరి ఎవడో కూడా చేయకున్నట్లుగా మూడు అధ్యాయాల్లో మీరు చదివితే ఆ మూడు అధ్యాయాల్లో ఎలాంటి పాపము చేసేటువంటి వారి యొక్క శిక్షను ఖచ్చితంగా దేవుడు తెలియపరిచాడు. ఏమిటంటే ఆ మూడు అధ్యాయాల్లో ఉన్న సారాంశము, ఎవరైనా సరే వావి వరసలు లేకుండా దేవుని వాక్యానికి వ్యతిరేకముగా శారీరక సంబంధమైన ఇలాంటి సంబంధాలు కలిగి ఉంటే వాళ్ళకి ఇమీడియట్లుగా మరణశిక్ష విధించమన్నాడు. వావి వరసలు లేకుండా అంటే ఈ మూడు అధ్యాయాలలో దేవుడు ఆజ్ఞపూర్వకంగా చెప్పాడు, ఒక అత్తతో ఎలా ఉండాలి, ఒక మామతో ఎలా ఉండాలి, ఒక తండ్రితో ఎలా ఉండాలి, ఒక అక్కతో ఎలా ఉండాలి, సహోదరుని భార్యతో ఎలా ఉండాలి. అలాంటి విషయాలలో ఎవరైనా దాన్ని అతిక్రమించి పాపము చేస్తే వారిని బయటకు తీసుకుని వచ్చి రాళ్లతో కొట్టి చంపేయాలని, వాడు ఖచ్చితంగా మరణశిక్ష విధించాలని దేవుడు ఆజ్ఞాపించాడు. అందును బట్టే ఈ చరిత్ర భాగాన్ని దేవుడు మన కొరకు రాశాడు. ఆనాడు వాళ్ళు ఇలాంటి ఆజ్ఞలు ఉన్నాయని తెలియకపోయినా వాళ్ళు అజ్ఞానంతో చేసిన పాపాన్ని బట్టి దేవుడు వాళ్ళని క్షమించలేదు, వాళ్ళ కుటుంబాన్ని దేవునికి దూరం చేశాడు. ఆ తర్వాత కాలంలో ఎవ్వడూ ఎలాంటి పాపము చేయకున్నట్లుగా ఖచ్చితంగా దేవుడు ఆజ్ఞాపించినట్లుగా లేని వాక్య భాగంలో మనం చూస్తున్నాము. కనుక రెండు విషయాలు నేర్చుకున్నాము. మొదట, గొప్ప తత్వము కలిగినటువంటి తండ్రికి విధేయత కలిగిన కుమార్తెలుగా వాళ్ళు బ్రతికినంత కాలం వాళ్ళు దేవుని ప్రేమను పొందుకున్నారు, గొప్ప తత్వము కలిగి తండ్రికి విధేయులుగా ఉన్నారు. కాబట్టి సొదొమ గొమొర్రా రెండు పట్టణాలు కాలిపోయినా ఆ కుమార్తెలు మాత్రము తప్పించబడ్డారు. కానీ రెండవ భాగములో అజ్ఞానము చేత ఈ ఘోర పాపము చేయటాన్ని బట్టి దేవునికి దూరమై భ్రష్టులుగా చేయబడినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాము. అలాగే ఈ లేఖనాలను బట్టి ఇప్పుడు మనం గ్రహించవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, ఇప్పుడు కూడా దేవుడు భార్య భర్త, సొంత భార్య సొంత భర్తల మధ్య ఉండే సంబంధాన్ని మాత్రమే పవిత్రమైన సంబంధంగా, పాన్పు నిష్కళకమైందిగా దేవుడు తెలియపరిచాడు. ఇది కాక మరి ఏ ఇతర వరసలలోనైనా ఏ ఇతర మనుషులతోనైనా ఈ విధమైన సంబంధాన్ని కలిగి ఉంటే అది వ్యభిచారమే, దానివల్ల నాశనమే ప్రతి ఒక్కడు చూస్తాడు. అలాంటి నాశనకరమైన ఫలితములకు ప్రతిలోకి వెళ్లకుండా ఉండాలి అంటే దేవుని లేఖనాలను బట్టి లోతు కుమార్తెల మొదటి భాగం ప్రకారంగా తల్లిదండ్రులకు విధేయులుగా ఉండండి, ప్రేమించిన వాళ్ళు కాదు పెంచిన తల్లిదండ్రులు ముఖ్యమని భావించ భావించాలి. రెండవది, ఇలాంటి అజ్ఞానపూర్వకమైన ఆలోచనల చేత ఇలాంటి ఘోరమైన పాపములు చేయకుండా జీవించేటువంటి విషయంలో జాగ్రత్తను మనం కలిగి ఉండాలి. ఈ వ్యభిచార విషయంలో దేవుడు అసలు క్షమించలేదు, వాళ్ళకి మరణశిక్ష విధించమని దేవుడు తన వాక్య భాగంలో తెలియపరిచాడు. కనుక ఇలాంటి వావి వరసలనేటువంటి సంబంధాలు కలిగి ఉన్నామా, అది వ్యభిచారం, దాని ఫలితం నాశనం. అలాంటి పరిస్థితుల్లో యవనస్తులైన పిల్లలు ఎవరూ ఉండకుండా తల్లిదండ్రులే వాక్య ప్రకారమైనటువంటి క్రమంలో వారిని పెంచాలి. ముందు తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో దేవుని భయాన్ని కలిగి ఉండాలని ప్రేమతో కోరుతూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఇటు అవకాశం ఇచ్చినటువంటి సహోదరులు అజయ్ గారికి, అలాగే సోదరులు రవి గారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
వందనాలు సార్. ఇప్పటి వరకు చక్కని వాక్యాన్ని తెలియజేసిన సహోదరులకి ఈ ఉదయకాల